మే పన్నెండో తేదీ సోమవారం రోజు సింహరాశి వారికి జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే వీరు వినబోతున్నటువంటి ఆ రెండు పెద్ద శుభవార్తలు ఏమిటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి అండి. అలాగే సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలి పరిశీలించినట్లయితే కనుక ఈ రాశివారు ప్రతి కష్టాన్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఈ సింహరాశి వారు ఎవరైతే అంటే ధైర్యవంతులని చెప్పుకోవచ్చు అనమాట. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని అయితే తప్పకుండా సాధించేంత వరకు మొండిగా ఆ పనినైతే పూర్తిగా చేయడానికైతే వెనకాడరనమాట. ఇలా కొంతమంది అంటే అధైర్యపడుతూ ఉంటారు. అంటే ఆ పని జరుగుతుందో లేదా అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి కూడా ధైర్యం చెప్పే ఆ పని ఎలాగైనా కానీ చెయ్యండి అలానే ప్రోత్సహిస్తూ ఉంటారు ఈ సింహరాశి వారు. వీరికి తప్పకుండా అయితే ఏదైనా విజయం సాధించేంత వరకు అయితే పట్టుబదులని విక్రమార్కుడిలా ఉంటారండి. ఈ విధంగా ఈ రాశి వారైతే ఎప్పుడు కూడా ప్రతి పనిని కూడా చాలా తెలివిగా చేస్తూ ఉంటారనమాట. కష్టాలు ఉంటే ఎవరికి కూడా విడిచిపెట్టరు. చాలా వారికి సహాయం చేసేంత వరకు అంతవరకు వదిలిపెట్టరనమాట. అంతకు మించినటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి పిల్లలు కూడా సింహం పిల్లలుగా ధైర్యంగా ఉంటారనమాట. ఇట్లా ప్రతీది కూడా వారికి వారి రక్తంలోనే ఉంటుంది. అంత ధైర్యంగా ఉంటారు. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు ఇట్లా ప్రతీది కూడా ఈ రాశివారి జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయం, కష్టం ఎంత చేయడానికైనా సరే ఇష్టంగా ఉంటూ ఉంటారు. మేము జీవితంలో మంచి సాధించాలి, తప్పకుండా మాకు డబ్బు అనేది చాలా అవసరం, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు తప్పకుండా రావాలి అనైతే వీరు నిరంతరం అయితే కష్టపడుతూ ఉంటారు ఈ సింహరాశి వారు. అలాగే ఈ రాశి వారికి సూర్య అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే సూర్య భగవానుని యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వారికి ఒక అదృష్టం అనేది ఉంటుంది. అలాగే వీరి జాతకం ప్ర ప్రకారం వీరికి కష్టాలన్నిటివి కూడా చాలా గట్టిగానే వస్తూ ఉంటాయండి. ఎంత వచ్చినప్పటికీ కూడా చేసేటువంటి పనిని వీరికి ఆ సూర్యుని యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఉంటుంది. దానివల్ల చాలా వరకు కూడా వీరిని పెద్దగా అయితే ఇబ్బంది పెట్టవు ఏ కష్టాలు కూడా. అలాగే ఇక ఈ సింహరాశి వారు అంటే మీ పేరే చూడండి, సింహం అన్నమాట. రాశి చక్రంలో మీది ఐదవ రాశి. అంటే ఐదు అంటే అదృష్ట సంఖ్య మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సంఖ్య కనుక అలాంటి అదృష్ట సంఖ్య ఈ సింహరాశి వారికి ఉంటుంది. అలాగే సింహరాశి వారి కోసం కోపం అనేది కూడా కొద్ది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ క్రమశిక్షణతో పనులైతే పూర్తి చేస్తూ ఉంటారండి. క్రమశిక్షణతో మొదలు పెడుతూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా మర్యాదలు ఇస్తూ ఉంటారు. అందరితో కూడా గౌరవంగా ఉంటూ ఉంటారు. ఎప్పుడు కూడా సమానమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు ఏ స్థాయిలో ఉన్నా కానీ ఇంకా కావాలంటే ఇంకా ఎదగాలి ఇంకా అనేటువంటి కష్టపడుతూనే ఉంటారు ఈ రాశివారు. సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఇలా ఈ రాశివారి యొక్క చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం అనుక్షణం అయితే కష్టపడుతూ సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారు. చాలామంది వ్యక్తులు కూడా చూడడానికి గంభీరంగా ఎప్పుడు కూడా కనిపించినా అలాగే వీరు కాస్త కోపిష్టి వారు అయినా సరే చాలా మంచి వ్యక్తులని మనం చెప్పుకోవచ్చు. ఎంత కోపిష్టి వారైనా ఎంత గంభీరంగా కనిపించినా వీరు మాత్రం అందరినీ సమానమైనటువంటి భావంతో చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా మంచి వ్యక్తులు కూడా. అలాగే వీరు ఒక్కసారి ఏదైనా అనుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా దాన్ని వంద శాతం చేసి తీరుతారు. ఇక ఈ రాశివారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి అయితే తీరుతారండి. వీరికి గోచారం అయితే పూర్తిగా అనుకూలంగా అయితే ఉంటుంది. గోచార ఫలితాలైతే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ సమయంలో మాత్రం వీరికి చాలా అదృష్టం అనేది పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఈ రాశి వారికి వృత్తి కానీ ఏదైనా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు కదండి. ఒక్కొక్కరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటారు, ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉంటారు, కొంతమంది వ్యాపారాలు ఇలా చేస్తూ ఉంటారు కదా. ఎవరికైనా కానీ బిజినెస్లో ఓన్గా పెట్టుకొని రన్ చేస్తూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట స్థిరపడి ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో అయినా సరే వారికి ఆదాయం అనేది తప్పకుండా రెట్టింపు కాబోతుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏదైనా కానీ వీరు ఎన్ని శుభవార్తలు వినాలి అని చాలా రోజుల నుంచి వీరు అనుకుంటూ ఉంటున్నారో తప్పకుండా వీరు ఆ శుభవార్తలు అయితే వింటున్నారండి. కష్టే ఫలి అన్న మాటకి వీరు నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడితే అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. దేనికైనా ఒక ఏదైనా కానీ ప్రతి మనుషులు కొంతమంది కష్టపడుతూ ఉంటారు కదా, రేయింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది వీరికి ఉండదండి. కొంతమందికి అంటే వారికి రేపటి రోజున ద ధన ద్వారాలు అనేటివి పూర్తిగా తెరుచుకుంటున్నాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా కలగబోతుందండి. అదేవిధంగా గోరంత అదృష్టమే కానీ ఉండాలి కదా అంటారు కదా, ఆ గోరంత అదృష్టం అనేది మీకు తప్పకుండా ఈ యోగకాలం కలిసి రావాలి, తప్పకుండా అయితే వస్తుంది. ఇక్కడ రేపటి రోజున యోగకాలం అనేది ఇప్పుడు మీరు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. మీ చేతికి అందుబాటులోకి కష్టపడి ఆ చేతిలో మీరు అందుకోవాలి అని చేస్తున్నటువంటి మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మేత మదవ అంటే రేపటి రోజున మే పద పన్నెండవ తేదీన తప్పకుండా మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు.
మీకు ఈ రోజున చాలా అద్భుతంగా మీరు చేస్తున్న పనులు ఎందు అంటే వృత్తి కానీ ఉద్యోగం, వ్యాపార రంగంలో ఉన్న వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులేవి టైంకి ముగుస్తాయన్నమాట. ఇక ఎటువంటి పెండింగ్లోనూ ఉండరని మనం చెప్పుకోవచ్చు. ఆ పనులైతే పూర్తిగా చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు కదా. ఈ సమయంలో గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారందరికీ అయితే ఈ సమయంలో మీకు ఒక చక్కటి శుభవార్త అయితే రాబోతుందండి. అలాగే పిల్లల పరంగా కూడా ఈ సింహరాశి వారికి ఒక శుభవార్త అనేది మీకు తప్పకుండా రాబోతుంది. మీరు రేపటి రోజున తప్పకుండా రెండు శుభవార్తలను వినబోతున్నారు. అది ఉద్యోగం పరంగా కావచ్చు, మీ పిల్లల భవిష్యత్తు గురించి, అలాగే మంచి మార్కుల ఫలితాల గురించి తప్పకుండా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇలా శివుడిని అయితే మీరు ఆరాధిస్తూ ఉండండి. ఇలా ఆరాధించడం వల్ల మీకు శుభవార్తలు అయితే తప్పకుండా వినబోతున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి సోమవారం రోజు తప్పకుండా శివారాధన చేసుకోవాలి. శివుడికి ఎంతో ఇష్టమైన గంగాభిషేకంతో అంటే గంగా గంగతో అభిషేకం అనేది చేయాలి. మనం ఇంట్లోనే ధూప దీప నైవేద్యాలతో ఇలా చేస్తూ ఉండడం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లో నాట్యం చేస్తుంది. ఇక మీ ఇంట్లో కాసుల వర్షం తప్పకుండా కురుస్తుంది. ఇలా ఈ సింహరాశి వారు మర్చిపోకుండా ఇలా చేస్తూ ఉండండి. అలాగే సూర్య భగవానునికి ప్రతి ఆదివారం రోజు ఆర్జ్యం సమర్పించండి. ఇలా మీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఏవైనా ఉంటాయనుకో అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా కానీ జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిన మీకు ఇకపై అన్నీ కూడా సంతోషాలే. జీవితం మొత్తం కూడా ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా మీ జీవితాన్ని మీరు గడపబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరికైనా కానీ ఇన్ని రోజులు పడుతున్నటువంటి బాధలన్నిటికీ కూడా తప్పకుండా మీకు ఒక ముగింపు అయితే రేపటి రోజున కలగబోతుందండి. చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి పారిజాత పుష్పాలతో శివుడిని అలంకరించడం, అలాగే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి చిమిలిని ప్రసాదించడం, చిమిలి ప్రసాదాన్ని ప్రసాదించడం ఇలా చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడు కూడా జీవితంలో ఏ కష్టాలు కూడా మీ చుట్టుముట్టవండి. చాలా నమ్మకంగా మీరు చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే కనుక జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా కొనసాగుతుందన్నమాట. ఇంకా ఈ సింహరాశి వారికి చూసుకుంటే ఓవరాల్గా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇక మీకు గ్రహాల అనుకూలం వల్ల అన్నీ కూడా రేపు శుభాలే జరుగుతాయన్నమాట. చక్కగా మీ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. సో చూశారు కదండి సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని విషయాలు. అలాగే మీరు రేపటి రోజున రెండు పెద్ద శుభవార్తలు అయితే తప్పకుండా వింటారనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.